ఈ సంఘటన బీహార్లో జరిగింది. మనం ఏదైనా ఒకరికి సహాయం చేస్తే అది మనకి పుణ్యం రూపంలో మనకి తిరిగి వస్తుందని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే అలాంటి సంఘటన ఇక్కడ జరిగిందనమాట బీహార్లో. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఆమె కుక్కల్ని చాలా ప్రేమగా చూసుకుంటుంది. వీధి కుక్కల్ని చాలా బాగా పట్టించుకుంటుంది. రోజు కూడా అక్కడికి వచ్చి రొట్టెలు అలాగే బిస్కెట్లు కుక్కలకి బాగా పెడుతుందనమాట. అలాగా వాళ్ళకి తర్వాత కుక్కలకి తర్వాత ఆమెకు కూడా మంచి అనుబంధం ఏర్పడింది. యజమాని ఎలా అయితే చెప్తే అలా వింటున్నాయి అన్నమాట. కుక్కలు విశ్వాసం అని చెప్పేసి నిరూపించుకున్నాయి. ఎలా అంటే ఒకరోజు రోజులాగానే కుక్కలకి భోజనం పెట్టేసి ఆమె ఇంటికి వెళ్ళిపోతుంది. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక అతను ఆమె ఇంట్లోకి చొరబడతాడు. ఆమెని అల్లరి పెట్టడానికి చూస్తాడు. వెంటనే ఆమె బాగా గట్టి గట్టిగా కేకలు వేస్తుంది. అయితే ఆ కేకలు విని పక్కింటి వాళ్ళు ఎవ్వరు కూడా రారు. కాకపోతే ఎవరికైతే భోజనం పెట్టిందో ఆ కుక్కలన్నీ కూడా వాళ్ళ ఇంటికి వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేసి ఆ అబ్బాయిని మీద ఎగబడడం, ఆ అబ్బాయిని కరవడం, తర్వాత ఇంట్లో నుంచి తరిమి కొట్టడం అలా చేసి ఆ అమ్మాయిని అయితే కనుక ప్రాణాలని రక్షిస్తాయి. ఎందుకంటే ఈ రోజుల్లో పక్కింటి వాళ్ళు కూడా మనల్ని పట్టించుకోవట్లేదు. అలాంటిది కుక్కలకి విశ్వాసం ఉంటుంది అని చెప్పేసి ఈ ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే కుక్కలకి ఆహారం పెట్టినందుకు ఆమెకు ప్రతిఫలంగా ఆమె జీవితాన్నే కాపాడాయి అనమాట. కుక్కలైతే కనుక వాళ్ళ ఇంటికి వచ్చేసి ఆ అబ్బాయిని బయటికి పంపించేసి ఆమె దగ్గర ఆ నైట్ అంతా కూడా కుక్కలు ఉంటాయన్నమాట. అది చూసి అది విన్న వాళ్ళంతా కూడా చాలా ఆశ్చర్యపోతారు. ఈ సంఘటన ఆమె సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.